ఐదేళ్ళలో మగవారు ఇక మిగలరు మంచినీరు లేవు గాని కల్తీ మద్యం విచ్చల విడిగా దొరుకుతోంది పేదవాడు చనిపోవాలి మీరు డెబ్బై ఎనభై ఏళ్ళు బతకాలా ఇదే నా ప్రభుత్వ లక్ష్యం నాయకులు బాగుండాలి కల్తీ మద్యం తాగి పేదోడు చనిపోవాలా కల్తీ మద్యంపై బాధితుల ఆవేదన ప్రభుత్వ నాయకులు ఇకనైనా మారరా ఇదే కనుక జరిగితే మాత్రం ఐదు సంవత్సరాలలో కూడా ఆడోళ్ళే కానీ మగవాళ్ళు ఎవరు ఉండరు ఎక్కడ పడితే అక్కడ తాగుతుండే బజారు బజారు కొంటుండే మంచి లేదు కానీ బజార్ బజారు కొంటుండే సంవత్సరాలలో ఆడ మొగోళ్ళు ఉండరాగారు మొగోళ్ళు తగ్గితే మొగోళ్ళు వాళ్ళే పోయి ఆగవైపోవాలి కేవలం ఏదైనా చిన్నపిల్లలు ఉంటారు చిన్నపిల్లల ఆగమైపోతున్నారు మధ్య మధ్యలో మంచిది మంచిది పెట్టు మధ్యలో తాగటం ఏంటి ప్రభుత్వం అందరూ ఆడపిల్లలు సక్కు అందరికీ ఆడపిల్లలు ఉంటారు అందరు చక్కకుంటే పేదవాళ్ళు బాగుంటేనే కదా ఉండే వాళ్ళు పేదవాళ్ళు అయితే బాగుంటుంది ఉండేవాళ్లేవో తాత తొందరలు ముద్దు వేసిన డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉండాలి పేదవాళ్ళే పని చేసి ఖచ్చితంగా అరవై తొందర ముప్పై సంవత్సరాలు వీళ్ళు ఖర్చు పోవాలి అదే ప్రభుత్వం ఆ ప్రభుత్వం అనేది నిజాతీగా ఉళ్ళు నుప్పలా గుంది ఎవరు కాదు అందరికీ ఒక్కొక్క ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు లేరా వాళ్ళు పవన్ కళ్యాణ్ లేదా ఆడపిల్లలు అర్థం చేసుకోవాల ఎవరైనా సరే న్యాయ న్యాయ పరిపాలన న్యాయం ఉన్న పేదవాళ్ళు బాగుంటుంది ఉండేవాళ్ళు కూడా బాగుంటారు ఎవరైనా సరే మీరు మధ్య మాత్రం తగ్గిస్తే చాలా మంచిదండి మీకు చాలా ఉడవాళ్ళు ఉంటాం పేదవాళ్ళ మధ్య తగ్గించండి ఉండాలి దాని భర్త కలిసి మధ్య కూడా వస్తాం దాన్ని అంటున్నా కలిసి మధ్య కూడా తగ్గించాలి ఏదైనా సరే న్యాయం అంటే మేము కష్టపడే వాళ్ళు ఇవంటే లేదు మగోలు పాటు ఆటోలు